vijaysaireddy గారు జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడే ప్రయత్నం ఏమైనా చేస్తా ఉన్నాడని చెప్పి ఒక అనుమానం చాలా బలంగా ఉందండి. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడాల. ఆయన కోటరీ మాటలు వింటున్నాడు, చెప్పుడు మాటలు వింటున్నాడు, అందువల్లే నా మీద ఆయన కోపం పెంచుకున్నాడు, నన్ను దూరం పెడుతున్నాడు అంటున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ ఏమాత్రం తగ్గలేదన్నట్టుగా మనకు కనిపిస్తోంది. ఈయన భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా సత్సంబంధాలు మెయింటైన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఉచ్చు బిగుసుకోకుండా, జగన్మోహన్ రెడ్డి గారిని కేసుల్లో బలంగా ఇరుక్కోకుండా ఆయన్ని కాపాడేందుకు ఎప్పటికప్పుడు బీజేపీ అగ్రనాయకత్వంతో సంప్రదింపులు జరుపుతూ జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడే ప్రయత్నం ఏమైనా చేస్తున్నాడా? దాంట్లో భాగంగానే ఈయన బయటకు వచ్చి రాజకీయం చేస్తున్నాడా? బీజేపీలో జాయిన్ అయిన తర్వాత కూడా ఇది యాక్టివ్ గా ఈ పాత్ర పోషించే టాస్క్ ఏమైనా తీసుకున్నాడా? ఇలాంటి అనుమానం కూడా చాలా మందిలో ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈయన ట్వీట్లు చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీ నాయకులకు వ్యతిరేకంగా కనిపిస్తున్నప్పటికీ లోపల ఇంకేదో జరుగుతోంది అని ఒక అనుమానం అయితే ఉంది. సో డెఫినెట్ గా భవిష్యత్తులో ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. నిజంగా vijaysaireddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నాడా, లేదంటే ఒక నాటకం ఆడుతున్నాడా, ఒక డ్రామా ఆడుతున్నాడా, జగన్మోహన్ రెడ్డి ఈయన్నే కావాల్సుకుని బయటికి పంపించేసి ఇదంతా డ్రామా ప్లే చేస్తున్నాడు అనేది కూడా చాలా మందిలో ఒక బలమైనటువంటి అనుమానం ఉంది.